హాయ్, హలో, నమస్తే. నేను మీ Suresh. Welcome to Hit T V. భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశ ప్రవేశపెట్టినటువంటి రిఫార్మ్స్ ఏదైతే జిఎస్టీ రిఫార్మ్స్ ఉన్నాయో, అక్కడ ఉన్నటువంటి కార్లకు కావచ్చు, ఆటోమొబైల్ శాఖలో, పరిశ్రమ శాఖలో ఒక భారీ సంచలన మార్పును తీసుకొచ్చిందని చెప్పేసి అక్కడ ఉండే అధికారులు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక్క రోజులో నిన్న జరిగినటువంటి సోమవారం సేల్స్ మారుతి సుజుకి అనే కంపెనీ NEXA కావచ్చు, అక్కడ ఉన్నటువంటి శాఖల వారీగా దాదాపు ముప్పై వేల కార్లకు పైగా అమ్ముడు పోయాయని చెప్పేసి ఒక వార్త చెప్తోంది. నిజంగా దసరా దీపావళి బొనాంజా సందర్భంగా ఈ తగ్గించినటువంటి జిఎస్టీ ఏదైతే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి పద్దెనిమిది శాతం అంటే దాదాపు పది శాతం మేర తగ్గించినటువంటి ఈ జిఎస్టీ రిఫార్మ్స్ని వినియోగదారులకు కావచ్చు, కొనుగోలుదారులను ఎలా ఎంకరేజ్ చేస్తుంది, వాళ్లకు సరిపడినటువంటి కారు కావచ్చు, చిన్న మన మధ్యతరగతి కుటుంబం నుంచి లగ్జరీ ఎస్యూవీ కార్లు కొనడానికి ఎంత దాహోత పడుతుందని చెప్పేసి మనం ఆరా తీసాం. ముఖ్యంగా నెక్సాలో ఉన్నటువంటి వేరియంట్స్ అంతా కూడా, మారుతి సుజుకిలో ఉన్న వేరియంట్స్ అంతా కూడా భారీగా అమ్ముడు పోవడం అయితే జరిగింది. అయితే ఇదే విషయానికి సంబంధించినటువంటి మనం ఈ రోజుకి వచ్చేసాం జయబేరి NEXA ఒక షోరూంలో, గచ్చిబౌలి పక్కన ఉన్నటువంటి షోరూంలో వచ్చాం. ఇక్కడ నుండి కార్స్ కావచ్చు, ఇక్కడ నుండి కస్టమర్స్ అంతా కూడా వాళ్ళను ఏ నచ్చినటువంటి కార్స్ను మొబైల్ ఫోన్లలో ఫోటో తీసుకొని టెస్ట్ డ్రైవ్ చేస్తూ మరి కొనుగోలు చేస్తున్నారు. అక్కడ నుండి ఖాన్ గారు మనకు టైం ఇచ్చారు, వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏఎస్ఎంగా పనిచేసినటువంటి వారు అసలు ఏ విధంగా రిఫార్మ్స్ను పనిచేస్తున్నారు, లేదంటే ఈ తగ్గించినటువంటి జీ జిఎస్టీ రిఫార్మ్స్ ఏదైతే ఉందో అక్కడ అటు ఆ కస్టమర్స్ని ఏ విధంగా ఎంకరేజ్ చేస్తున్నారు, యాజ్ ఏ కస్టమర్గా వాళ్ళు వచ్చిన తర్వాత మీరు ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, తగ్గినటువంటి రేట్స్ ఏంటి, లేదంటే అప్పుడు ఉన్నటువంటి ఈ ఫ్లక్చుయేషన్స్ ఏంటో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కార్లు కూడా మనం అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, నా పేరు సురేష్
హాయ్ అండి. యా హాయ్ అండి, ముషీర్ ఖాన్.
సార్. ఈ మధ్య మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి zero point two point zero ఏదైతే వేరియంట్ ఏదైతే ఉందో దానికి ప్రజల మీద కావచ్చు, మీలాంటి భారీగా ఉన్నటువంటి కంపెనీలు దాదాపు అది తగ్గిన తర్వాత ముప్పై వేల కార్లకు కూడా అమ్ముడుపోయాయని చెప్పేసి గ్రాండ్ సక్సెస్ చేస్తోంది, ఒక వార్త చెప్తోంది.
చెప్పండి. అవును,
నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ భారీ మొత్తాన్ని అందుకున్న తర్వాత మేము నిజంగా అసలు NEXA కావచ్చు, మారుతిలో ఉన్నటువంటి వేరియంట్స్ ఏంటి, లేదంటే అక్కడ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి కార్లు ఏంటి, లేదంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి కార్లు ఏంటి, ఎంతవరకు తగ్గాయి, ఆ తగ్గిన మొత్తంలో అప్పుడున్న రేట్లు ఏంటి, ఇప్పుడున్న రేట్లు ఏంటో కనుక్కుందామని వచ్చాము. మీరు మాకు టైం ఇచ్చారు. Thank you for your valuable time. Please go ahead.
Okay అండి. యాక్చువల్ ముఖ్యంగా మనం వాడుకుంది మీరు చెప్పింది అయితే నిజం అండి.
సో ఎవరైనా కస్టమర్ కార్ ప్లాన్ చేయాలి అనుకుంటే బిఫోర్ దసరాలో కార్ కొనుక్కుంటే మంచిది. అంటే this is the right time to buy a new car అండి.
ఓకే.
ఎందుకు అంటే సో యాక్చువల్ డబల్ ధమాకా అని స్కీమ్ కూడా రన్ అవుతున్నాయి ఇప్పుడు.
Okay.
ఎందుకు ఆ డబల్ ధమాకా అంటే బిఫోర్ జిఎస్టీ, ఇప్పుడు జిఎస్టీ, అంటే GST two point O.
Yeah.
So we have a lot of benefits అండి.
అవును.
ఆ బెనిఫిట్స్ ఎలాంటివి అని అనుకుంటే లైక్ మనకి బెనిఫిట్స్ ఉన్నాయి, ఇప్పుడు కన్జ్యూమర్ ఆఫర్స్ ఉన్నాయి, కార్పొరేట్ ఆఫర్స్ ఉన్నాయి, ఎక్స్చేంజ్ బోనస్ ఉన్నాయి. ఇవన్నీ కలపడం వల్ల మనకి ఆఫర్స్ అనేవి చాలా ఎక్కువ వస్తున్నాయి.
ఓకే.
ఎగ్జాంపుల్ మన బలినో, మన మోడల్స్ లైక్ NEXAలో చూసుకుంటే Baleno, Ignis, Fronx, Grand Vitara, X L six, Ciaz, ఇలాంటి జిమ్నీ, ఇన్విక్టోని, ఇలాంటివి ఎన్నో మోడల్స్ మన దగ్గర ఉన్నాయండి.
ఓకే.
సో ప్రతి మోడల్కి ప్రతి వేరియంట్కి మనకి we have a lot of features, like lot of discounts ఉన్నాయి మనకి.
ఓకే.
సో మనం వేరియంట్ వైజ్ చూసుకున్నా మనకి బెనిఫిట్స్ అనేవి పొందగలుగుతారు కస్టమరు. బట్ ఎవరైతే కస్టమర్ ప్లాన్ చేస్తున్నారో మాత్రం వాళ్ళు దసరా లోపుగానే ప్లాన్ చేసుకుంటే వాళ్ళు మంచి బెనిఫిట్స్ అని పొందొచ్చండి.
ఓకే.
బలినో చూసుకున్నట్టయితే one lakh seventy one thousand six hundred వరకు బెనిఫిట్స్ ఉన్నాయండి. Like అందులో exchange bonus, corporate offer, consumer offers, so we like G S T benefit.
Okay.
So ఇవన్నీ మనం కంపేర్ చేస్తే కస్టమర్కి వచ్చే benefit one lakh seventy one thousand six hundred అన్నమాట. సో ఎలా ఫ్రాంక్స్ కానీ చూసుకున్నట్టయితే లక్ష ఎనభై ఒక్క వేలు ఎనిమిది వందలు, so one lakh eighty one thousand వరకు మనకి బెనిఫిట్స్ వస్తున్నాయి.
Okay.
సో అలాగే గ్రాండ్ విటారా, గ్రాండ్ విటారా మీరు చూసుకున్నట్టయితే లైక్ అందులో టూ వేరియంట్స్ వస్తాయండి. అందులో మనకి చూసుకున్నట్టయితే like one is a smart hybrid and one is a strong hybrid అనమాట.
ఓకే.
సో స్మార్ట్ హైబ్రిడ్లో మీరు చూసుకున్నట్టయితే టూ ల్యాక్ నైన్ థౌసండ్ వరకు మనకి బెనిఫిట్స్ వస్తున్నాయి జిఎస్టీ.
ఓ
సో బిఫోర్ జిఎస్టీకి ఇప్పుడు జిఎస్టీ టూ పాయింట్ ఓకి ఉన్న benefits, exchange bonus, so warranty offers ఉన్నాయి మనకి ఫైవ్ ఇయర్స్, అలాగే కార్పొరేట్ ఆఫర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ మనం కంపేర్ చేసుకుంటే కస్టమర్కి benefit two lakh nine thousand వరకు మనకి బెనిఫిట్స్ వస్తాయి. If in case మనం ఇంకా లైక్ టాప్ ఎండ్ వేరియంట్లో చూసుకుంటే two lakh fifty seven thousand nine forty three rupees కూడా ఉన్నాయి benefits.
Oh
So customer depends on చాలా వరకు వస్తున్నారు, కస్టమర్ టెస్ట్ డ్రైవ్స్ తీసుకెళ్తున్నారు, చాలా మంది కస్టమర్స్ బుకింగ్ చేస్తున్నారు. సో ఆల్రెడీ డెలివరీస్ కూడా స్టార్ట్ అయ్యి ట్వంటీ సెకండ్ నుంచి. సో మేము చాలా అగ్రెసివ్గా వర్క్ చేస్తున్నాం దాని మీద.
సార్ చెప్తారా బెలినో గురించి ఫీచర్స్ ఏంటి? లేదంటే let's walk Baleno.
యా డెఫినెట్ అండి, yeah definitely. So వెళ్ళిన వరకు చూద్దాం. This is the new age Baleno అండి.
ఓకే.
సో ఇప్పుడు మనం చూస్తుంది new age Baleno. This is the Nexa blue colours అండి. సో కలర్ అవైలబుల్స్ కూడా చూసుకుంటే ఇందులో సిక్స్ కలర్స్ వస్తాయి మనకి యాక్చువల్గా. సో ఇందులో మీరు లైక్ ఫీచర్స్ చూసుకుంటే టాప్ ఎండ్లో మనం చూసుకుంటే features like L E D projector head lamps వస్తున్నాయి మనకి, ఎల్ఈడి ఫాగ్ ల్యాంప్స్ వస్తున్నాయి, విత్ డిఆర్ఎల్ లైట్స్ వస్తున్నాయి మనకి, And smart play infotainment system వస్తుంది, నైన్ ఇంచ్ టచ్ స్క్రీన్ వస్తుంది, there is a three sixty camera and engine start and stop button వస్తుంది, డ్రైవర్ సీట్ హైట్ అడ్జస్ట్మెంట్ వస్తుంది, టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ స్టీరింగ్స్ వస్తున్నాయి, సిక్స్టీ ఫార్టీ సీట్స్ ఉన్నాయి, అలాగే రేర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి.
Okay. Okay.
సో లైక్ ఇంకా మన ఫీచర్స్ చూసుకున్నా ఇంకా there is a lot of features అండి మన కార్లో.
దీని మీద ఎంత తగ్గుతోంది? మొన్న చెప్పినటువంటి జిఎస్టీ రిఫార్మ్స్ దీంట్లో అమలైన తర్వాత ఇప్పుడు వినియోగదారులు ఎవరైతే ఉన్నారో కస్టమర్స్ దీన్ని కొనడానికి గల కారణాలు ఉంటాయి కదా. ఫ్యామిలీ కారు కూడా మనం ముఖ్యంగా చెప్తుంటాం, ప్రతి ఒక్క ఇళ్లలో కూడా కనిపించేటువంటి ఒక నాజూకమైనటువంటి కారు, ఒక అందమైనటువంటి కారు మనకు కనిపిస్తూ ఉంది. దీని మీద ఎంత తగ్గేటువంటి ప్రయత్నం?
మనం స్టార్టింగ్ మోడల్ కానీ చూసుకున్నట్టయితే బలీనోలో one lakh seventy one thousand వరకు బెనిఫిట్స్ వస్తున్నాయండి.
ఓకే,
ఇప్పుడు అదే చెప్పా కదా మీకు, మళ్ళీ ఇందాక కూడా మీకు అదే చెప్పా.
అవును.
సో ఎవరైనా కస్టమర్ దసరా లోపు డెలివరీ తీసుకుంటే customer will get benefit up to one lakh seventy one thousand అండి.
ఓకే, సరే.
ఎలా అంటే అందులో మీకు చెప్పింది ఆల్రెడీ, ఇందులో కార్పొరేట్ ఆఫర్స్ ఉన్నాయి, ఎక్స్చేంజ్ బోనస్ ఉన్నాయి, కన్జ్యూమర్ ఆఫర్స్ ఉన్నాయి. సో అవన్నీ కంపేర్ చేస్తే మీకు one lakh seventy one thousand మీకు బెనిఫిట్ అయితే వస్తుంది.
ఓకే,
సో అలాగే టాప్ ఎండ్ కానీ మీరు ప్లాన్ చేసుకుంటే ట్వంటీ ఎయిట్ థౌసండ్ వరకు బెనిఫిట్ వస్తుంది మీకు టాప్ ఎండ్లో.
one lakh twenty eight thousand.
One lakh twenty eight thousand వరకు బెనిఫిట్ వస్తుంది. So depends చెప్పింది అంటే మీకు లైక్ వేరియంట్ వైజ్ చూసుకున్నా మీకు ఆఫర్స్ అనేవి ఇంకా బెనిఫిట్స్ వస్తూనే ఉంటాయి.
Okay, అవును
బేసిక్గా ఒక మోడల్ ఆఫర్ ఉంటుంది, టాప్ ఎండ్కి ఒక మోడల్ ఆఫర్ ఉంటుందండి.
అవును. అయితే ముఖ్యంగా ఈ యొక్క బెలినో తర్వాత most of the selling cars వచ్చేసి ఫ్రాంక్స్ కార్. ఆ ఫ్రాంక్స్ కార్లో కూడా
సో మన దగ్గర ఎక్కువ సెల్లింగ్ లైక్ చూసుకున్నట్టయితే Baleno, Fronx and Grand Vitara అండి.
అవును. ఓకే, ఇది ఫ్రాంక్స్.
యా, ఇది ఫ్రాంక్స్ అండి.
ఓకే, బాగుంది, కలర్ బాగుంది. ఓకే, ఏంటి దీంట్లో ఉన్నటువంటి స్పెషాలిటీస్ ఏంటి? కస్టమర్స్ ఎందుకు కొనాలనుకుంటారు ఈ కార్ని?
యాక్చువల్గా మన ఫ్రాంక్స్ కోసం మాట్లాడుకున్నట్టయితే ఫ్రాంక్స్లో మనకి టూ ఇంజన్స్ వస్తాయండి. One is one point two litre with dual jet dual V V T engine వస్తుంది.
Okay,
అలాగే ఇంకో ఇంజన్ చూసుకుంటే మనకి one litre booster booster jet engine వస్తుంది with smart hybrid technology వస్తుంది.
okay, ఓకే,
అలాగే మన ఫ్యూచర్స్లో చూసుకుంటే if in case this is the alpha version అండి, ఇది top end turbo.
okay,
So మనం లైక్ ఇందులో చూసుకుంటే హెడ్ అప్ డిస్ప్లే మీకు ఫీచర్స్ వస్తున్నాయి, engine start and stop button వస్తుంది, డ్రైవర్ సీట్ హైట్ అడ్జస్ట్మెంట్ వస్తుంది, వైర్లెస్ charger options వస్తున్నాయి మీకు.
okay, okay,
అలాగే నైన్ ఇంచ్ టచ్ స్క్రీన్ వస్తుంది మీకు, స్మార్ట్ ప్లే pro plus అంటారు.
okay, okay,
So tilt and telescopic steering, leather wrapped steering wheels వస్తున్నాయి. అలాగే అలాయ్ వీల్స్ మీరు చూసుకుంటే సిక్స్టీన్ ఇంచ్ వస్తున్నాయండి ఇందులో మీకు.
ఓకే,
సో మన సేఫ్టీ కోసం మాట్లాడుకుంటే ఇందులో మనకి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి. అలాగే మనకి ఏబిఎస్ విత్ ఈబీడీ ఫీచర్స్ వస్తున్నాయి మనకి ఇందులో.
okay,
Like leg room spacious మేము చూడక్కర్లేదు, there is a lot of leg room spacious అండి.
అవును.
సో వెనకాల కూర్చున్న ప్యాసింజర్స్ కూడా రేర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి. అలాగే ఫాస్ట్ చార్జర్ ఆప్షన్ కూడా ఉంది ఇన్ కేస్. అదే మన బూట్ స్పేస్ కోసం మనం మాట్లాడుకున్నట్టయితే
బూట్ స్పేస్ అంటే dicky.
yeah yeah so boot space కోసం మనం మాట్లాడుకుంటే ఎప్పుడైనా కస్టమర్ ఎప్పుడైనా మనం లాంగ్ జర్నీస్ ఎప్పుడైనా మనం లేదంటే లగేజ్ ఎక్కువ there is a option of మనకి
ఓ
సో సిక్స్టీ ఫార్టీ సీట్స్ అంటారండి.
ఓకే
సో కంప్లీట్లీ మనం సీట్స్ అన్ని ఫోల్డ్ చేసుకోవచ్చు.
ఓకే, బాగుంది.
సో కింద
దీంట్లో ఎంత వస్తుంది సార్? మనకున్నటువంటి వేరియంట్స్ ఏంటి, పాత రేట్లు ఏంటి, కొత్త రేట్లు ఏంటి, ఈ జీ ఈ రిఫార్మ్స్ వచ్చిన తర్వాత?
సో మనం తెలిసింది లైక్ బెనిఫిట్ మనం ఇంతకుముందు చూసుకుంటే మనకి జిఎస్టీ అయితే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేదండి. లైక్ ఇప్పుడు వచ్చేసరికి మనకి ఎయిటీన్ పర్సెంట్ అంటే టెన్ percent మనకి బెనిఫిట్ వస్తుంది.
Okay ఓకే
అండ్ ఇంతకుముందు వన్ పర్సెంట్ సెస్ ఉండేది, ఇప్పుడు సెస్ కూడా తీసేశాడు. సో సెస్ అని నిల్ అయింది.
ఓకే
సో ఇప్పుడు మనకి కస్టమర్కి జిఎస్టీ అయితే ఎయిటీన్ పర్సెంటే వస్తుంది, ఎయిటీన్ percent.
eighteen percent ఎంత ఉంది ప్రైస్?
ఇప్పుడు ఫ్రాంక్స్లో మనం స్టార్టింగ్ మోడల్లో చూసుకున్నట్టయితే one lakh eighty one thousand వరకు మనకి బెనిఫిట్ వస్తుంది.
ఎంత ఉంది? One lakh eighty.
One lakh eighty one thousand benefit వస్తుంది. If in case customer ఎవరైనా ఫ్రాంక్స్లోనే టాప్ ఎండ్ వర్షన్ కానీ చూసుకుంటే they will get benefit up to one lakh seventy one thousand benefit వస్తుంది
Okay great. Okay okay ఇప్పుడు ఇప్పుడు consumer offer.
అది with including all like consumer offers, exchange bonus, corporate అన్ని చూసుకున్నాం.
ఇప్పుడు దీంతో పాటుగా NEXA ఉన్నటువంటి గ్రాండ్ విటారా జీవీ ఏదైతే ఉందో దానికి ఎక్కువ మొత్తంలో అమ్ముడు పోతున్నాయని చెప్పేసి కూడా ఒక సర్వే చెప్తా ఉంది.
అవునండి,
అంటే మీ దగ్గర ఉన్నటువంటి వేరియంట్స్ ఏంటి, అందులో ఏమేమి హెచ్చు తగ్గులు ఉన్నాయి, లేకుంటే అప్పుడున్నటువంటి ప్రైస్ ట్యాక్స్ ఏంది, లేదంటే ఇప్పుడు మన కార్ ఉన్నాయా, ఒకసారి మాట్లాడండి.
యా డెఫినెట్లీ.
Okay
so ఇప్పుడు గ్రాండ్ విటారా కోసం మనం మాట్లాడుకుంటే, so this is the Grand Vitara అండి.
okay
ఇప్పుడు యాక్చువల్గా మన గ్రాండ్ విటారాలో this is the new version అండి. So this is the phantom black అంటారు.
okay black, yeah
yeah phantom black ఎందుకు అంటే యాక్చువల్గా NEXA వచ్చి టెన్త్ యానివర్సరీ ఎడిషన్ జరిగింది. సో దానివల్ల ఫ్యాంటమ్ బ్లాక్ అనేది లాంచ్ చేయడం జరిగింది.
okay
So this is the limited edition అన్నమాట.
ఓకే
ఇది సో ఎక్కువ ఉండదు, this is the limited edition. So దీనికోసం మనం మీకు ఆల్మోస్ట్ మీకు ఫ్యూచర్స్ మీద ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
ఓకే
సో కంప్లీట్లీ మీకు అయితే వచ్చేసరికి మ్యాట్ ఫినిష్ వస్తుంది ఇదంతా. లైక్ ఫ్యూచర్స్లో చూసుకుంటే మనకి this is the alpha plus version అంటారు ఇది. alpha Plus top version వస్తుంది ఇది.
okay top one. ఓకే
మన టాప్ వర్షన్లో చూసుకున్నట్టయితే సో ఇది లెదరెట్ సీట్స్ వస్తున్నాయి మీకు, driver co driver ventilate seats option వస్తున్నాయి. అలాగే దీనికి wireless charger, nine inch touch screen వస్తుంది మీకు, digital instrument cluster వస్తుంది.
okay ఓకే
అలాగే ఈ టెక్నాలజీ వచ్చేసరికి దీన్ని హైబ్రిడ్ అంటారు, స్ట్రాంగ్ హైబ్రిడ్ టెక్నాలజీ అంటారు.
ఓకే
సో ఇది ఈవీ కమ్ పెట్రోల్తో రన్ అవుతుంది.
ఓ
ఓకే యా ఈవీ కమ్ పెట్రోల్తో రన్ అవడం అంటే దీనివల్ల ఏమవుతుందంటే benefit, so most of the driving time వచ్చేసరికి మీకు సిక్స్టీ పర్సెంట్ ఈవీలో రన్ అవుతుంది.
okay ఓకే
అయితే దీనికి ఎక్స్టర్నల్గా మనం ఛార్జింగ్ పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇది ఎప్పుడైతే ఇంజన్ రన్ అవుతుందో మీకు ఆటోమేటిక్గా సెల్ఫ్ ఛార్జ్ అనేది జరుగుతుంది.
ఓకే
యా సో దీనివల్ల ఏంటంటే ఏ కస్టమర్ ఇప్పుడు ఈ రోజుల్లో డీజిల్ కోసం ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో so hybrid is the one of the best అండి.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు ఇన్ ఫ్యూచర్లో డీజిల్ అనేది కంప్లీట్లీ బ్యాన్ అవుతుంది.
అవును
సో నెక్స్ట్ వచ్చేదంతా petrol, E V and hybrids.
అవును Hybrid.
So మేము ముందుగానే హైబ్రిడ్ని లాంచ్ చేయడం జరిగింది. yeah ఎందుకంటే ఇప్పుడు మైలేజ్ కోసం మీరు మాట్లాడుకుంటే ట్వంటీ ఎయిట్ వస్తుందండి.
Great great.
Yeah so twenty eight mileage if in case మీరు ఇంకా ఎకానమీ మీరు మెయింటైన్ చేస్తే it depends on your drive, ఇంకా మనకి మంచి మైలేజ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
Okay okay
so one fuel tank మీరు చూసుకున్నట్లయితే ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ కిలోమీటర్స్ మీరు కవరేజ్ చేయొచ్చు full tank, one full tank.
ఫుల్ ట్యాంక్లో. great.
So full tank capacity వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ లీటర్స్ అవుతుందండి అది. సో ఇది ఈవీ.
ఓకే, దీంట్లో ఎ- దీంట్లో ఎంత తగ్గుతుంది, లేదంటే కస్టమర్స్ని ఆకర్షించడానికి ఈ జిఎస్టీ దీని మీద దాదాపు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉందా, లేదంటే ఇంకేమైనా తగ్గిందా?
యా ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు గ్రాండ్ విటారా స్ట్రాంగ్ హైబ్రిడ్ మీద చూసుకుంటే two lakh fifty seven thousand వరకు బెనిఫిట్స్ వస్తున్నాయండి. బిఫోర్ జిఎస్టీకి ఇప్పుడున్న జిఎస్టీకి మీరు బెనిఫిట్స్ అయితే two lakh fifty seven thousand వరకు మీరు బెనిఫిట్స్ పొందొచ్చు అది.
ఓకే ఓకే, ఆ పాత రేట్లు ఎట్లుండే?
సో పాత అంటే బేసిక్లీ మీకు తెలిసిందే, లైక్ అప్పుడులో మీకు ట్వంటీ ఎయిట్ ప్లస్ ఫిఫ్టీన్ పర్సెంట్ సెస్ ఉండేది స్ట్రాంగ్ హైబ్రిడ్కి.
ఉమ్, ఓకే.
సో ఓవరాల్గా ఫార్టీ త్రీ పర్సెంట్ ఉండేది. ఇప్పుడు అది కాస్త ఫార్టీ జరిగింది.
అవును, S U V, it's comes under S U V.
Yeah yeah it's comes and S U V అండి.
ఓకే.
సో ఫార్టీ రావడం వల్ల త్రీ పర్సెంట్ కూడా తగ్గింది హైబ్రిడ్కి. And we have a this month Dasara offers.
అవును.
సో ఓవరాల్గా అన్నీ కలుపుకుంటే two lakh fifty seven thousand వరకు మనకి బెనిఫిట్స్ వస్తున్నాయండి.
ఓకే, అంటే చూసుకున్నట్లయితే మొన్న జరిగినటువంటి the weekend కావచ్చు, ఎక్స్చేంజ్ దీపావళి కార్నివల్ సంబంధించినటువంటి, ముఖ్యంగా ఎవరైనా వెహికల్స్ కొనాలనుకుంటే దసరా కావచ్చు, దీపావళి కావచ్చు, ఈ యొక్క ముఖ్యమైనటువంటి పండుగలు కాబట్టి ఈ వీకెండ్లో కూడా ఎటువంటి కార్నివల్ ప్రవేశపెడుతున్నారు, ఆ కార్నివల్ బోర్డు దగ్గర కూడా చూసే ప్రయత్నం చేద్దాం.
అవునండి. యా యా డెఫినెట్గా.
ఒకసారి మీకున్నటువంటి కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి ఎక్స్చేంజ్ ఏంటి, లేదంటే ఆ కార్లకు సంబంధించినటువంటి మీరు ఏమేమి ఇస్తారు, లేదంటే ఎక్స్చేంజ్ వాల్యూ, లేదంటే ఇంకేమన్నా ప్రొవైడ్ చేస్తారా, యాజ్ you as a ఒక ఒక కార్పొరేట్ స్థాయిలో చెప్పండి.
అంటే yeah అంటే బెనిఫిట్ యా అండి, అంటే లైక్ ఇప్పుడు మీకు బెనిఫిట్స్లో చూసుకున్నట్టయితే లైక్ ఇప్పుడు మన ఎక్స్చేంజ్ కార్నివల్ కూడా నడుస్తుంది మనకి.
Okay.
Like if in case కస్టమర్కి ఎవరికైనా ఓల్డ్ కార్ ఉంది, సో ఆ ఓల్డ్ కార్ వాల్యూ కాకుండా మనకి న్యూ కార్ తీసుకున్నందుకు మనకి మళ్ళీ ఎక్స్చేంజ్ బోనస్ ఉంటుంది.
ఓకే.
దాన్ని అడిషనల్ ఎక్స్చేంజ్ బోనస్ అంటాం.
Okay.
So car value plus exchange bonus, ఇవి కాక మళ్ళీ consumer offers.
Okay.
If in case customer అంటే లైక్ ఇప్పుడు హైదరాబాద్ సిటీలో మనం చూసుకుంటే చాలామంది కస్టమర్స్ అందరూ ఎంప్లాయీస్ ఉన్నారు.
అవును
సో వాళ్ళకి కార్పొరేట్ ఆఫర్స్ ఉన్నాయండి.
అవును.
సో they will get మళ్ళీ కార్పొరేట్ ఆఫర్ బెనిఫిట్ వస్తుంది.
ఓకే.
ఓవరాల్గా కలుపుకుంటే మీకు ఈజీగా లక్ష యాభై వేలు లక్ష యాభై వేలు పైనుంచి మీకు బెనిఫిట్స్ పొందుతున్నారు కస్టమర్.
ఓకే, ఓల్డ్ కార్ తెచ్చారు.
యా మీరు ఎలాంటి కార్ చూసుకున్నా, లైక్ మీరు చిన్న కార్ సెగ్మెంట్లో చూసినా పెద్ద కార్ సెగ్మెంట్లో చూసినా తక్కువలో తక్కువలో లక్ష యాభై వేలు బెనిఫిట్ అయితే మీరు పొందుతారండి.
ఓకే.
బట్ కార్ కొనాలంటే దసరా ముందు ప్లాన్ చేయండి డెఫినెట్గా. సో ఆ బెనిఫిట్స్ అయితే మీరు పొందండి.
Okay, thank you sir, thank you so much.
Yeah thank you thank you అండి. రైట్ అండి.
ఆ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి ఎక్స్చేంజ్ మేళాలతో పాటు ఈ యొక్క జిఎస్టీ మీద మీకున్నటువంటి అవగాహన కావచ్చు, మీరు చేసేటువంటి వృత్తిలో ఆ కార్లకు సంబంధించినటువంటి రేటుకి సంబంధించినటువంటి హెచ్చుతగ్గులు కూడా మీరు చెప్పినందుకు, మీ యొక్క ప్రీషియస్ టైం ఇచ్చినందుకు on behalf of Hit T V thank you, thank you so much.
యా మరి thank yeah అవునండి, thanks thanks అండి, thank you అండి.
Right, ఇది
మన మోడీ గారు కూడా thank you చెప్పుకోవచ్చు. సో ఆయన సపోర్ట్ చేయడం వల్ల కూడా మనకి కూడా కార్ బాగా సేల్ అయ్యే అవకాశం వచ్చింది. అలాగే కస్టమర్స్ కూడా తీసుకున్నారు.
ఓకే okay thank you sir, thank you so much.
సో they వాళ్ళు హ్యాపీ, మనం హ్యాపీ అండి. Thank you thank you
మీరు ఇలాగే కొనసాగి కొనసాగాలంటూ కూడా కోరుకుంటున్నాం. రైట్, ఇది ఫ్రెండ్స్ అయితే దాదాపు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి టూ పాయింట్ ఓ ఏదైతే జిఎస్టీ రిఫార్మ్స్ ఉన్నాయో ఆ జిఎస్టీ రిఫార్మ్స్లో ఉన్నటువంటి కార్లు కావచ్చు, పారిశ్రామికులంతా కూడా ఎదురు చూసేటువంటి రిఫార్మ్స్ వచ్చాయని చెప్తున్నారు.
thank you.
మరీ ముఖ్యంగా ఇటు టూ వీలర్ నుంచి మొదలు పెట్టుకుంటే ఫోర్ వీలర్ హైబ్రిడ్ నుంచి మొదలు పెట్టుకుంటే డీజిల్ కార్ వేరియంట్స్లో కూడా అనేక రకాలమైనటువంటి కార్పొరేట్ ఆఫర్స్తో పాటు అక్కడ ఉన్నటువంటి జిఎస్టీ సెస్ ట్యాక్సెస్ కూడా కేంద్ర ప్రభుత్వం తగ్గించింది కాబట్టి ఒక భారీ ఊరట లభించిందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి సేల్స్ మేనేజర్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. ఎవరైనా కొత్తగా కార్లు కొనేవారికి కావచ్చు, నూతనంగా తీసుకునేటువంటి ప్లాన్స్ ఏమైనా ఉంటే బిఫోర్ దసరా అంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి మొదలైన సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ఇది ఒక జిఎస్టీ రిఫార్మ్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి దీంట్లో ఉన్నటువంటి దసరా సందర్భంగా, దీపావళి సందర్భంగా మీరు ప్రీ బుకింగ్ లేదంటే డెలివరీ తీసుకుంటే ఈ ఈ ఆఫర్స్తో పాటు మేము ఎక్స్ట్రా ఆఫర్స్ ఎక్స్చేంజ్ పాలసీతో పాటు అనేకమైన రకమైనటువంటి జాబర్స్ కావచ్చు, ఎంప్లాయ్మెంట్స్కి ఆకర్షించేటువంటి ఆఫర్స్ మా దగ్గర ఉన్నాయి, ఎన్నో రకమైనటువంటి క్యాష్ బ్యాక్స్ ఉన్నాయి, ఎన్నో రకమైనటువంటి గిఫ్ట్స్ ఉన్నాయి అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా నెక్సాలో ఉన్నటువంటి ముప్పై వేలు కార్లు సేల్ అయ్యాయని చెప్పేసి ఒక వార్త చెప్పినప్పుడు ఆ వార్త నిజమా కాదా అని నిర్ధారించకుండా దాదాపు హడావిడిగా వచ్చేసినటువంటి హిట్ టీవీ ప్రయత్నానికి ఈ వీడియో షేర్లతో పాటు కమెంట్ల రూపం కూడా మీ యొక్క వర్షం కురిపించాలని చెప్పేసి కూడా మా చిరు ప్రయత్నానికి స్వాగతిస్తారని చెప్పేసి ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.